game changer Telugu ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి సినిమా ఇది. దిల్ రాజు ప్రొడ్యూసర్గా తమిళ శంకర్ దర్శకత్వంలో ram charan చేస్తున్న సినిమా ఇది. హీరోగా ram charan దాదాపు 3 సంవత్సరాల నుండి సినిమా వచ్చి, కాబట్టి ram charan అభిమానులు, మెగా అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న సినిమా game changer. మరి శంకర్ కూడా కొన్ని రోజుల క్రితమే ఇండియన్ 2, భారతీయుడు 2 సినిమా వచ్చి నిరాశపరిచింది. సో దాని మూలంగా చాలా ఖర్చుతో చేస్తున్నటువంటి సినిమా ఇది శంకర్కి. అలాగే ఇంత బడ్జెట్తో దిల్ రాజు కూడా ఎప్పుడు సినిమా చేయలేదు. సో ఇది అతనికి కంపల్సరీ సినిమా ఆడాలి, డబ్బులు రావాలని ఎదురు చూస్తున్నటువంటి సినిమా. కానీ పుష్ప 2 మొన్న వచ్చినటువంటి సినిమా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ చనిపోయింది. ఆమె కొడుకు ప్రాణాలతో పోరాటం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఒక నిర్ణయం గేమ్ చేంజర్కి దెబ్బ అని చెప్పొచ్చు. గేమ్ చేంజరే కాదు, రాబోయే పెద్ద సినిమాలన్నిటికీ కూడా ఒక రకంగా దెబ్బ అని చెప్పొచ్చు. అయితే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం మాత్రం సరైనదే. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇకపై బెనిఫిట్ షోలు ఉండవు అన్నాడు. మరి ఒకవైపు దిల్ రాజు గారేమో బెనిఫిట్ షోలు ఉంటాయంటున్నాడు. టిక్కెట్ల రేట్లు పెంచేదే లేదు అని కరాఖండిగా చెప్పేశాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి తెలుగు సినిమా నైజాం ఏరియాలో ఆడితేనే కలెక్షన్లు ఉంటాయి. మరి అలాంటిది ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఇలాంటి పెద్ద సినిమాలకు ఒక రకంగా షాక్ అని చెప్పొచ్చు. ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు ఎన్నో రోజుల నుంచో మరి సినిమాని ఏ విధంగా కలెక్షన్ రాబట్టాలన్న ప్లాన్లలో ఉండుండొచ్చు. కానీ ఒక్కసారిగా ఎవరు ఊహించని ఈ పరిణామానికి మరి ఇప్పుడు సినిమా రిలీజ్ చేసి ఈ కలెక్షన్ల రికార్డులని ఎలా బ్రేక్ చేస్తారో చూద్దాం.